ఒకసారి శివపార్వతులు పాచికలాడుతున్నారు. పక్కనే కూర్చున్న నందీశ్వరుణ్ణి పార్వతీదేవి, నంది, మా ఇద్దరిలో ఎవరు గెలుస్తారు చెప్పు అని అడిగింది. అప్పుడు దానికి నందీశ్వరుడు, నా భోలేనాథుడే గెలుస్తాడని చెప్తాడు. కానీ పాచికలాటలో పార్వతీదేవి గెలుస్తుంది, భోలేనాథుడు ఓడిపోతాడు. ఆ తర్వాత పార్వతీదేవి, నంది, నువ్వు ఆలోచించకుండా భోలేనాథుడు గెలుస్తాడని చెప్పావు, అందుకే నిన్ను నేను శపిస్తున్నాను, నువ్వు మహాదేవుడి నుంచి దూరంగా కూర్చోవాలని శపిస్తుంది పార్వతీమాత. దానికి పరమశివుడు, పార్వతీ, నంది నాకు దూరంగా ఉండి బ్రతకలేడు, నేను కూడా నందికి దూరమై బ్రతకలేను, నందిని శాపం నుండి విముక్తి చేయి అని శివుడు పార్వతిని అడుగుతాడు. దానికి పార్వతీదేవి, నంది, నువ్వు శాపం నుండి విముక్తి చెందాలంటే నా కుమారుడైన వినాయకుడిని సంతృప్తిపరచాలి అని చెప్తుంది. అప్పుడు నందీశ్వరుడు వినాయకుడిని సంతృప్తిపరచడానికి ఎన్నో రకాల ఆహార పదార్థాలను వినాయకుడికి సమర్పిస్తాడు. కానీ వీటి వల్ల వినాయకుడు సంతృప్తి చెందడు. ఒకరోజు నందీశ్వరుడు ఏమీ తోచక తన ఆహారమైన గడ్డిని తింటుంటాడు. అప్పుడు అక్కడికి వచ్చిన వినాయకుడు, నంది, ఈరోజు నాకు ఎందుకు ఎటువంటి ఆహారం పెట్టలేదు అని అడుగుతాడు. వెంటనే నంది తను తింటున్న గడ్డిని వినాయకుడికి పెడతాడు. అప్పుడు వినాయకుడు కూడా సంతృప్తి చెందుతాడు. ఇలా నంది మళ్ళీ మహాదేవుడికి దగ్గరవుతాడు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా కమెంట్ చేయండి. Thanks for watching.